Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు పిలుపు మేరకు Macherla నియోజకవర్గంలో Journalist Demand Day జయప్రదంగా నిర్వహించారు. జర్నలిస్టుల ఆరోగ్య కార్డుల రెన్యువల్, ప్రమాద బీమా పథకం పునరుద్ధరణ, జర్నలిస్టులు ఎదుర్కొంటున్న అనేక అపరిష్కృత సమస్యలకు పరిష్కారం కోరుతూ మంగళవారం ఉదయం పది గంటలకు సిటీ కేబుల్ కార్యాలయం వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. డిప్యూటీ తహసీల్దార్ బత్తుల వాణికి వినతిపత్రం అందజేశారు. సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి మురళి, ఐజేయు సభ్యులు గాడిపర్తి శ్రీను పాల్గొని మాట్లాడుతూ జర్నలిస్టుల భద్రత, ఆరోగ్య సదుపాయాలు ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవాలి. Health కార్డులు తక్షణమే రెన్యూ చేయాలి. గతంలో అమలైన యాక్సిడెంట్ పాలసీని తిరిగి అమలు చేయాలి. జర్నలిస్టుల వాస్తవ సమస్యలకు ప్రభుత్వం స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Macherla శాఖ సభ్యులు పాల్గొన్నారు.
గత పద్నాలుగు నెలల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేస్తూ మూడు నెలల గడువు పొడిగించుకుంటూ పోతుంది తప్ప మాకు న్యాయం అయితే జరగటం లేదు మేడం. మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే మీరు పై అధికారులకు కానీ లేదంటే పాలకులకు కానీ ఈ సమస్యని తీసుకువెళ్తే వాళ్ళ దృష్టికి వెళ్తే మా సమస్య పట్ల సానుకూలంగా వ్యవహరించి ఇక ముందు పొడిగించే కార్యక్రమం కాకుండా మాకందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు, Health స్కీము, ప్రమాద బీమా ఇస్తారని ఆశిస్తూ.
న్యాయమైన కోరికలను తీర్చాలని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఇలా Macherla నియోజకవర్గంలో జర్నలిస్ట్ సోదరులందరూ ఉద్యమం బాటపట్టారు. వాస్తవానికి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పాలి. గత ప్రభుత్వంలో ఎట్లా అక్రిడేషన్ ఇవ్వలేదు, న్యాయమైన కోరికలు తీర్చలేదు, Health కార్డులు ఇవ్వలేదు, ఇంటి పట్టాలు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేకూరుస్తుందన్న ఆలోచనతో మేముంటే ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తుంది. కమిటీల పేరుతో, నివేదికల పేరుతో కాలయాపన చేస్తుంటే పుణ్యకాలం పూర్తయిపోతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి జర్నలిస్టుల న్యాయమైన కోరికలు, మేము కోర కోరరాని కోరికలు కోరటం లేదు. నివేశించిన స్థలం, అక్రిడేషన్లు, Health కార్డులు ఇవి మస్ట్. వాటిని న్యాయమైన కోరికలు తీర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అజయ్ తరఫున thank you.
Dear comrades, గత వైసీపీ ప్రభుత్వంలో కొర్రీలు పెట్టి జర్నలిస్టుల Health జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డులను కుదించడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం అందరికీ, అర్హులైన అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇస్తామని, Health స్కీమును కొనసాగిస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. కానీ పద్నాలుగు నెలలు కావస్తున్నప్పటికీ కూడా పొడిగించటమే, Health అక్రిడేషన్ కార్డును పొడిగించటమే జరుగుతుంది తప్ప నూతనంగా చేరిన వాళ్ళు ఉంటారు, తర్వాత కొత్తగా సభ్యులు చేరిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ అక్రిడేషన్లు మంజూరు చేయాలని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ ఎన్నోసార్లు మంత్రుల్ని అందరినీ కలవటం, విన్నపాలు చేయటం జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా రేపు ఆగస్టు ముప్పై ఒకటితో వాళ్ళు ఇచ్చిన గడువు కూడా పూర్తిగా వస్తుంది. అయినప్పటికీ కూడా మళ్ళా పొడిగించటానికే సిద్ధమవుతున్నారనే సమాచారం మేరకు మేము ఆందోళన బాట పట్టాము. ఈ ఆందోళన ఈ ఒక్క రోజుతోటే సరిపోదు. ఈ ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అందరికీ అక్రిడేషన్ కార్డులు, Health స్కీము, తర్వాత ప్రమాద బీమా మొత్తం పునరుద్ధరించాలని, కొనసాగించాలని ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తూ ఉంది.